ఇది ముసలోడు వల్ల అయ్యే పని కాదు గానీ నువ్వే కొరడా అందుకుని శిక్ష అమలు పరిచి. చూడు, నువ్వు ఈ ఊళ్ళో కడుగెట్టగానే జబ్బ సత్తువతో కండ కవరంతో దెబ్బ కొట్టావు. ఇప్పుడు నేను కొట్టాను దెబ్బ, జబ్బ సత్తువతో కాదు, బుర్ర బలంతో. అది రాయుడు గారి దెబ్బంటే.
అమ్మో అమ్మో, ఏళ్ల పెళ్ళాల తాడు పెట్టిక్కిన తెగ, ఏళ్ల నోరు పడిపోను, ఏళ్ల కాష్టాలు కాలిపోను. పసిబిడ్డని చేసి అట్టా వాతలు తేలేదట్టు కొట్టడానికి వాళ్ళ చేతులు అట్టా వచ్చినాయో, ఏళ్ళ చేతులు ఇరిగిపోను. ఆ మరి ఈ రాయుడుగాడి ఆగడాలు మితిమీరిపోయినాయి. ఆయన నలుగురిలోనూ నిలబెట్టి ఇంత గడ్డి పెడితే తప్పితే బుద్ధి రాదు. చూస్తా చూస్తా ఆడి సంగతి నేను తెలుస్తాగా, నువ్వు ఊరుకోరా. ఇదిగో అమ్మాయి, బిడ్డను జాగ్రత్తగా చూసుకోమ్మా, నేను వస్తా.
ఏంటమ్మా? మంచి పని చేయడం తప్ప మరొకటి తెలియని నువ్వు ఇలాంటి పని చేశావని ఎలా అనగలిగారయ్యా?
ఆ రాయుడు తలుచుకుంటే గుళ్ళో ఉన్న దేవుడు కూడా తప్పు చేశాడని నిరూపించగలడు పార్వతి. పాపమే ఊపిరిగా బతుకుతున్న రాయుడు మంచిని భరించలేడు, సహించలేడు.
అతనే కదండి బాబుని ఇంతవాడు అంతవాడు అని పొగిడి పెద్దరికం అంటగట్టింది.
అదేనే రాయుడు రాజకీయం. ఎదటివాడు మంచివాడు, పది మందికి కావలసిన వాడైనప్పుడు వాడు దెబ్బతీసేది శక్తితో కాదు, యుక్తితో.
బాధపడకు బాబు, ఈ దెబ్బలు రెండు రోజుల్లో నయమైపోతాయి.
నేను బాధపడేది ఈ దెబ్బల గురించి కాదమ్మా, నా మనసుకు తగిలిన దెబ్బ గురించి. ఆ రాయుడు మాయలో పడి నా వాళ్ళు, నేను నమ్మిన వాళ్ళు నన్ను అనుమానించేందుకు బాధపడుతున్నాను.
ప్రజలు గొర్రెల మందల్లాంటి వాళ్ళు, రాయుడు లాంటి స్వార్థపరులు, దుర్మార్గులు వాళ్ళని తెలివిగా తప్పుదారి పట్టిస్తూ ఉంటారు. వాళ్ళని ప్రయోజనం లేదు.
చూస్తూ ఉండండి, ఈ గొర్రెల మందల్లాంటి ప్రజల్ని గర్జించే సింహాలుగా మార్చి ఆ రాయుడు మీద కుదులుతాను. నాపై పడ్డ ఈ అపనిందన తుడిచేసి నిజమేమిటో వాళ్ళకి తెలిసొచ్చేలా చేస్తాను. ఆ రాయుడు దెబ్బ కొట్టింది నీటి పావులు కాదు, తాచు పావులని నిరుస్తాను.
వస్తాను బాబు.
రే రాయుడు, నీ బతుకులో నిప్పెట్ట. అన్యాయంగా హరిబాబు మీదకి నేరం నెట్టి నీ ముదనష్టం పంచాయతీలో పెట్టి ఆయన కొట్టించి ఊరి నుంచి గెంటేస్తావంట్రా. నువ్వు నీ పెద్దరకు నీ పంచాయతీ బూడిదైపోను. ఒరేయ్, ఇన్ని సంవత్సరాలుగా నిన్ను చూస్తున్నానే, భయపెట్టో మాయ చేసో నా బిడ్డను నీ గుప్పిట్టో పెట్టుకున్నావు. నా కూతుర్ని అల్లుణ్ణి ఊరు నుంచి తరిమేశావు. నా వాళ్ళని నాకు కాకుండా చేస్తున్నావు కదరా నీ నోరుపాడా. ఊళ్ళో మంచిని చంపేశావు, నీ మాటకి ఎదురు లేకుండా చేసుకున్నావు కదరా సచ్చినాడా. ఇవాళ హరిబాబు నీ ఆటలు సాగనివ్వటం లేదనేగా ఆడి మీద అంత నిందేశావు. ఒరే రాయుడు, ఈరుగాడు కూతురికి అన్యాయం చేసింది నీ కొడుకేరా. వాళ్ళిద్దరూ కలిసి తోటలముట దొడ్లముట తిరగటం నా కళ్ళారా చూశాను రా. ముదనష్టం చచ్చినాడు. రేయ్, నిన్నంత తేలిగ్గా వదలనురా. నిజాలన్నీ కూడగట్టుకొని సాక్ష్యాలన్నీ తీసుకొని ఆ రచ్చబండ దగ్గర నీ బతుకు బజారు పాలయ్యేటట్టు చేస్తాను. ఊళ్ళో వాళ్ళందరి చేతుల్లో నువ్వు కుక్క చావు చచ్చేటట్టు చేస్తాను రా. రేయ్, ఈ జగ్గమ్మ నీ పాలిట అమ్మోరైపోతుంది, నిన్ను సర్వనాశనం చేస్తుంది. జాగ్రత్త. ఒరేయ్, నీకు ఒక కూతురు ఉంది కదా, దానికి ఊళ్ళో వాళ్ళందరూ ఉసురు తగలకుండా చూసుకోరా. నీ బతుకు చెడ. ముదరస్తం చచ్చినాడు.
పంతులు ఎల్రా.
అయ్యా,
ఆ ముసలిది దాని ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయి తిట్టేస్తున్నా, నేను ఒక్క మాట కూడా జవాబు ఇవ్వలేదంటే ఏం చేతంటావు? మనకున్న లెవెలింగ్కి అలాంటి ఆడదాని నోట్లో నోరెట్టకూడదు అని.
ఆహా, బాగా సెలవిచ్చారు.
రాముడు, ఆ ముసలిదానికి చింత చిగురు మేకమాంసం అంటే పెద్ద వద్దులే.
ఎట్టైనా.
అమ్మో, ఇంకెవరు? ఈ రాయుడుగా నా మీదకి ఆంబోతులు వదిలాడు. అరే నాయనా హరే, ఆంబోతు వచ్చేస్తుందిరా. హరే హరే నాయనా వచ్చేసిందిరా ఆంబోతు. హరే నాయనా హరే హరే.
అమ్మమ్మ, అమ్మమ్మ,
బాబా, ఎంతో మందికి ఎన్నో ఉపకారాలు చేశావు. నాకు నాకు ఒక ఉపకారం చేస్తావా
చెప్పమ్మమ్మ.
బాబు? నీ నీ చేత్తో నాకు తల్ల కొరివి పెట్ట.
అమ్మమ్మ.